నవ్వుకుంటూ క్లాసు రూము పాఠం చెప్పి, చదువుల సారం రోజు మాకు నూరి పోసి, సోషల్ సారు మా రాంబాబు సారు, మ్యాథ్స్ సారు మా శ్రీధరు సారు, హిందీ సారు మా ఆజాదు సారు, బయాలజీ బసువ వెంకన్న సారు. అమ్మనైన చెలిమిరా, కష్ట సుఖం తెలిపెరా, గడిచిపోయిన రోజులు మరిచిపోని గుర్తులు, జెడ్పిఎస్ఎస్ వెంకట్రామాపురమే బడిరా. ఆ జెడ్పిఎస్ఎస్ వెంకట్రామాపురమే మా బడిరా. ఆట పాటలల్లో మమ్ము ఆదరించి. నవోదయ గురుకులాల గమ్యం చూపి, ఆ ప్రత్యేక క్లాసులను మాకు జరిపి, జాన్మియ సారు మా విజ్ఞానం మీరు, మధుకరు సారు మెత్తని మనసే మీరు, శ్రీదేవి మేడం గణిత పాఠం చూడు, తెలుగు అక్షరమాల వెంకటలక్ష్మి మేడం, ఎల్వి వెంకన్న సారు సోషల్ ముచ్చట్లురా, అమ్మ ఒడి లాంటి బడి అనురాగం పంచెరా, మా వెంకట్రామపురము ప్రైమరీ స్కూలే బడిరా. బెత్తాళ్ళగడ్డ వెంకట్రామపురమే మా బడిరా. ఊరు బడి, ఊరు బడి, ఊరు బడి పిలిసెరో జ్ఞాపకాల బడికి. మా అడుగులు, మా అడుగులు, మా అడుగులు తిరిగొచ్చెరో చదువులమ్మ గుడికి. చిన్ననాటి జ్ఞాపకాలు చిరునవ్వు చిందె వేళ, చిన్ననాటి జ్ఞాపకాలు చిరునవ్వు చిందె వేళ, చీటికి మాటికి అల్లరి చేసి ఆడుకున్న నేల, చీటికి మాటికి అల్లరి చేసి ఆడుకున్న నేల. చదువులమ్మ ఒడిరా, జ్ఞాపకాల నిధిరా, స్నేహ బలమై సాగి సేద తీరిన బడిరా, చదువులమ్మ ఒడిరా, జ్ఞాపకాల నిధిరా, స్నేహ బలమై సాగి సేద తీరిన బడిరా.
Thank you sir. ఈ పాటని ప్రత్యేకంగా
ఈ పాట రాసినటువంటి కొండ సారంగపాణి మనందరి ముందు కొండలా ఎదిగిపోయాడని సగర్వంగా తెలియజేసుకుంటూ, పాట రచించినటువంటి అతనికి, పాటకు సపోర్ట్ చేసినటువంటి పూర్వ విద్యార్థులందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you one and all.
Thank you sir. ఖచ్చితంగా ఇది మా బాధ్యత సార్. మీకోసం, మీరు మా కోసం మేము ఎదగాలనే ఆకాంక్షని ఎంతో మా మీద పెట్టి మాకు ఎన్నో విద్యాబోధలు చేసి మరి మీ ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా ఎదగాలనే ఆకాంక్షతోటి మీరందరూ పనిచేశారు కాబట్టి ఆ కృతజ్ఞతా భావాన్ని మేము ఖచ్చితంగా చరిత్రలో చెప్పుకునే అవకాశం కూడా మాకు కూడా దక్కాలి, చెప్పాలి కూడా. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు పెద్ద మనసు చేసుకొని పిల్లలమైనటువంటి మీ పిల్లలమైనటువంటి మేము పిలవగానే మరి వచ్చినందుకు మీ అందరికీ కూడా పాద పాదాన మరి గురువులకు అందరికీ కూడా పాద పాదాన వందనాలు తెలియజేసుకుంటూ మరి కొద్దిసేపట్లో మరి భోజనాలు టైం కూడా అయిపోతుంది కాబట్టి భోజనాలకు వెళ్దాం సార్.
చిన్న సజెషన్.
మా ఊరు బడి, ఊరు బడి, ఊరు బడి పిలిసెరో జ్ఞాపకాల ఒడికి. మా అడుగులు, మా అడుగులు, మా అడుగులు తిరిగొచ్చరో చదువులమ్మ.
సన్మానించినటువంటి పూర్వ విద్యార్థులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అది నాకు గురువుల చేతి మీదుగా అందించినందుకు ప్రత్యేకంగా వారికి కళా అభివందనాలు తెలియజేసుకుంటూ అందరం కూడా భోజనాలకు వెళ్దామని కోరుకుంటున్నాం.